హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. మేషరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. మేషరాశి వారు ఎక్కడున్నా సరే తప్పకుండా వీడియోను చూడండి. ఇక ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి శుభవార్త వస్తుంది, మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోతే మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకున్నట్లయితే కనుక వీరు చాలా కష్టజీవులు, కష్టపడేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా తెలివిమంతులని చెప్పుకోవచ్చు. ఏ విషయాన్నైనా అధికమైనటువంటి తెలివితేటలతో వీరు ఖచ్చితంగా ఆ యొక్క ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏది చేసినా కానీ ఆలోచన విధానం అద్భుతంగా ఉంటుంది. చాలా తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కానీ చాలా చిన్న వయసు నుండే వీరు కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అధికమైనటువంటి కష్టాల కారణంగా వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటూ ఉంటాయి. కుటుంబం పైన బరువు బాధ్యతలు కుటుంబం పైన బరువు బాధ్యతలు మోస్తూ ఉంటారు. బరువు బాధ్యతలు మోస్తూ ఉంటారు, అధికంగా ఉంటాయి ఈ రాశి వారికి. అంతేకాకుండా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కొన్నిసార్లు ఇతరులపై ఉన్నటువంటి నమ్మకం కానీ, ఇతరులపై ఇతరులకు చెప్పినటువంటి ధైర్యం కానీ కొన్నిసార్లు వీరి దగ్గరికి వచ్చేసరికి ఉండకపోవచ్చు. అంటే ఇతరులకి ధైర్యాన్ని చెప్తూ ఉంటారు, ధైర్యంగా ఉండాలని చెప్తూ ఉంటారు. కొన్నిసార్లు వీరి దగ్గరికి వచ్చేసరికి మాత్రం వీరి ధైర్యాన్ని కోల్పోతుంటారు. ఇలా ఈ యొక్క మేషరాశి వారు ఇతరులకి చెప్పినట్టు వీరు ధైర్యాన్ని పాటించారనమాట. ధైర్యంగా ఉండరు. వీరు ధైర్యంగా ఉండి ముందుకు సాగిపోతే మంచి ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చు. తిరుగులేని అదృష్టం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇతరులకి వీరు ఎలా అయితే ధైర్యాన్ని ఇస్తారో మీ పట్ల కూడా అలాగే ధైర్యాన్ని కలిగి ఉండండి. ఏ పనిలో ఏమి ఆటంకాలు ఎదురైనా మీరు వెనకడుగు వేయొద్దు, ముందుకు వెళ్ళిపోవాలి అంతే. అంతే తప్ప వెనకడుగు వేస్తే మాత్రం మీకు అంటే మీకు చాలా కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కనుక మీరు వెనకడుగు అనేది వేయవద్దు, ముందుకు సాగిపోవాలి. అది ఎలాంటి పని అయినా సరే ముందుకు సాగిపోవాలి. అలానే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను బా అతి చిన్న వయసు నుండే మోయటం వలన వీరికి కుటుంబం పట్ల పూర్తి అవగాహన ఉంటుంది. బరువు బాధ్యతలు అనేటివి వీరిపై ఎక్కువగా ఉంటాయి. తద్వారా వీరికి కుటుంబ రక్షణ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారిలో ఉండేటువంటి మైనస్ పాయింట్ ఏమిటి అంటే పరోక్షమైనటువంటి మాటలను నమ్మటం. పరోక్షంగా ఎవరైనా అంటే వీరికి వేరే వాళ్ళ గురించి, వీరికి మేషరాశి వారికి చిన్నగా ఎవరైనా శత్రువులు ఉంటే వారి గురించి ఎక్కువగా లేనివి ఉన్నవి అన్నీ కూడా కల్పించి చెప్తూ ఉంటారు కొంతమంది. ఎందుకంటే వీరిపైన కక్ష అధికంగా ఉంటుంది, కన్నుల మంట అధికంగా ఉంటుంది. అలానే నరదిష్టి కూడా మేషరాశి వారికి అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మేషరాశి వారు అధికమైనటువంటి నరదిష్టితో ఉంటారు. మేషరాశి అనేది అంటే కొన్నిసార్లు పరోక్షమైనటువంటి మాటలను నమ్మి వీరు చాలా మోసపోతూ ఉంటారు. వీరికి మంచి చేసే వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. పరోక్షమైనటువంటి మాటలను నమ్మి మీరు కషాయ వాళ్ళలాగా తయారవుతూ ఉంటారు. అంటే కొంతమంది, అందరూ కాకపోవచ్చు, కానీ మేషరాశిలో జన్మించిన వారు కొంతమందిని అధికంగా స్నేహం చేసుకోవడం వలన అంటే అంటే కొత్త స్నేహాల వలన వీరి పాత బంధువులను బంధాలను తెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. కొత్త స్నేహాలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత పాత బంధాలకు ఇవ్వకపోవచ్చు. అలా వీరికి కొద్దిగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరికి మంచి చేసేవారిని వీరు కోల్పోతారు. సమాజంలో వీరికి ఉన్నటువంటి మంచి పేరు ప్రతిష్ట అనేది తొలగిపోతుంది. వీరిపై ఉన్నటువంటి మంచి అనేది కాస్త మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది. అలా తగ్గేలాగా చేస్తారు మీ యొక్క కొత్త స్నేహాలు. కనుక కొత్త స్నేహాలను కొద్దిగా దూరం పెట్టి పాత బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికైనా మీకు మంచి చేసేవారు మంచి చేస్తూనే ఉంటారు. నిజానికి వీరిలో ఉన్నటువంటి అతిపెద్ద మైనస్ ఏమిటి అంటే గనక వీరి గురించి అంటే వీరు తప్పుదారిలో వెళ్తున్నప్పుడు తప్పును తప్పు అని చెప్పేటువంటి వ్యక్తులను దూరం పెడతారు. కానీ తప్పు తప్పు అని చెప్పేటువంటి వ్యక్తులే మీకు అసలైనటువంటి మిత్రులు. మీరు తప్పు చేసినా సరే మీ తప్పును ప్రోత్సహిస్తూ ఇంకా తప్పు చేయాలని చెప్పి, లేదా ఇంకా గొడవకు దిగాలని, ఇంకా నష్టపోవాలి అని చెప్పేటువంటి వారు మీకు మంచిగా అనిపిస్తారు. ఎందుకంటే వారు మీకు అనుకూలంగా మాట్లాడతారు గనక మీకు వారు మంచిగా అనిపిస్తారు. కానీ ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్తే ఫ్యూచర్లో నష్టాలు వస్తాయని మీకు కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తులను మీరు ద్వేషిస్తూ ఉంటారు. ఇలా కాకుండా తప్పును తప్పు అని చెప్పే వ్యక్తులను కానీ మీరు అంటే మంచిగా ఓకే వాళ్ళు మన గురించి మంచి చెప్పారు, ఇది తప్పే, ఇలా చేయకూడదు అని చెప్పి వారి మాటలు విని డ్రాప్ అవుట్ అయిపోవడం ఇది ఉత్తమమైనటువంటి లక్షణంగా పరిగణించబడుతుంది. కనుక మేషరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా అంతే తప్ప వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా ఆకలితో ఉంటే కనుక ఎవరైనా ఆకలితో ఉంటే మాత్రం వీరు ఆదుకుంటూ ఉంటారు. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టేటువంటి మనస్సును కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు. కానీ కొంతమంది మీకు అంటే శత్రుత్వం కలిగినటువంటి వ్యక్తులు అయితే బయటకి కనిపించరు, కానీ చుట్టుపక్కలే ఉంటారు. మీకు చెడు జరగాలని చూస్తూ ఉంటారు. వారి మనసులో కక్ష, కుళ్ళు, కుతంత్రాలు అధికంగా ఉంటాయి. అంతేకాదు వారి బయటికి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ మీ మంచిని కోరుకునే వ్యక్తులు మాత్రం కాదు. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులే మీ మంచిని కోరేవారు. మీకు అనుకూలంగా ఏదంటే అది సరే అనేటువంటి వ్యక్తులు మాత్రం వారు మీకు హాని కలిగించే వ్యక్తులే అని చెప్పుకోవచ్చు. మీకు ఎప్పుడైనా సరే అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వారు మీకు కనిపించరు. మీరు సుఖాల్లో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు కనిపిస్తారు. అలాంటి వ్యక్తులతో కాకుండా మీ మంచిని కోరే వ్యక్తులతో మీరు గడిపితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గోచారం అనుకూలంగా ఉంది. కాస్త మనసు పెట్టి మనసు పెట్టి ఆలోచిస్తే మాత్రం వీరికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మనసు పెట్టి ఆలోచించిన, మనసు పెట్టి మాట్లాడిన మీకు అనుకూలమైనటువంటి గోచారం ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారికి తప్పకుండా అనుకూలమైనటువంటి గోచారం ఉంటుంది. వీరు ఖచ్చితంగా మనసు పెట్టి ఆలోచించవలసి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా మేలు జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా చేపట్టిన పనులు చేస్తే మాత్రం ఏ పనైనా సరే మీరు మనసు పెట్టి చేస్తే మాత్రం విజయవంతం అవుతుంది. మనసు పెట్టి మీరు ఏ పని చేసినా కూడా తప్పకుండా ఆ పనిలో విజయం అనేది కలుగు కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితం మీకు ఉంటుంది. అలానే మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా అంకిత భావంతో చేయండి. ఈ సమయంలో మీకు కాదనుకొని వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు చెంతకి రావడం కానీ, లేదా మీరు ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు అన్నా, లేదా ఆ వ్యక్తిని మీరు అంటే ఒక వ్యక్తి మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారన్నా, లేదంటే ఆ వ్యక్తి మీకు ఏదో ఒక సందర్భంలో మీకు ఏదో ఒక రోజు మిమ్మల్ని తిట్టి కానీ, లేదంటే ఏదో ఒక విధానంగా మీకు హింసించి కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టిన వారు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారని ఉద్యో ఉద్యోగం, వ్యాపార రంగంలో కూడా విజయం కలుగుతుంది. అన్ని రంగాల్లో కూడా ఉండేవారికి కూడా విజయం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. తెలుసుకున్నారు కదా మేషరాశి వారు అంటే ఎలాంటి ఫలితం ఉంటుంది, వారికి ఎలా ఉంటుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా అంటే కొన్నిసార్లు పరోక్షమైనటువంటి మాటలను నమ్మి వీరు చాలా మోసపోతుంటారు. వీరికి మంచి చేసే వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. పరోక్షమైనటువంటి మాటలను నమ్మి మీరు కష్టాల వాళ్ళలాగా తయారవుతూ ఉంటారంటే కొంతమంది, అందరూ కాకపోవచ్చు, మేషరాశిలో జన్మించిన వారు కొంతమందిని అధికంగా స్నేహం చేసుకోవడం వలన, అంటే కొత్త స్నేహాల వలన వీరి పాత బంధాలను తెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే కొత్త స్నేహానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత పాత బంధాలకి ఇవ్వకపోవచ్చు.
అలా వీరికి కొద్దిగా నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వీరికి మంచి చేసే వారిని వీరు కోల్పోతారు. సమాజంలో వీరికి ఉన్నటువంటి మంచి పేరు ప్రతిష్ట అనేది తొలగిపోతుంది. వీరిపై ఉన్నటువంటి మంచి అనేది కాస్త మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది. అలా తగ్గేలాగా చేస్తారు ఈ యొక్క కొత్త స్నేహాలు. కనుక కొత్త స్నేహాలను కొద్దిగా దూరం పెట్టి పాత బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికైనా మీకు మంచి చేసేవారు మంచి చేస్తూనే ఉంటారు.